ఈరోజు తెలంగాణలో ఉండే అరవై రెండు లక్షల మంది విద్యార్థుల ప్రాణాలకు, భవిష్యత్తుకు గ్యారంటీ కావాలని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతున్నట్టుగా ఆరు గ్యారంటీలు కాదు, మా పిల్లలు ఈ అరవై రెండు లక్షల మంది పిల్లలు వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందినా పర్వాలేదు, వాళ్ళ వాళ్ళు ఆరు తరాల పాటు సుఖంగా బతకాలని గ్యారంటీ ఇవ్వాలని ఈ ప్రభుత్వం మరి ఇక్కడ డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన బాధిత బిడ్డల తల్లిదండ్రులు, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, విద్యార్థి నాయకులు, అదేవిధంగా బాలల హక్కుల కోసం పోరాడుతున్న సంఘాల నాయకులు, అదేవిధంగా మేధావులు, మరి ఈరోజు ఈ బాధను, ఈ కష్టాలను, ఈ కన్నీళ్లను తెలంగాణ రాష్ట్రమే కాదు దేశానికంతా చెప్పడం కోసం వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్. మిత్రులారా, దివ్యాంగుడు చాలా రెక్కాడితే డొక్కాడని పరిస్థితుల్లో ఇక్కడ మరి హైదరాబాద్ నగరంలో కూలీ పని చేస్తా ఉన్నాడు. నేను నా పక్కలో కూర్చున్న చనిపోయిన అమ్మాయిల తల్లిదండ్రులతో మాట్లాడడం జరిగింది. కుడివైపు కూర్చున్న చనిపోయిన అమ్మాయి, వీళ్ళిద్దరూ ఉరేసుకున్న ఆ హాస్టల్, ఉరేసుకున్నారని చెప్తున్న హాస్టల్కు నేను పోవడం జరిగింది. ఒక ప్రైవేటు బిల్డింగ్, మూడు అంతస్తులు ఎక్కాలి. పై ఫ్లోర్ లో కోడి పిల్లల కన్నా ఘోరంగా పిల్లలు బతికే పరిస్థితి ఉన్నది. ఆ దాంట్లో ఆ ఇరుకు ఇరుకుడ ఉన్న గదులలో డబుల్ కాట్లు వేసి ఆ కాట్ల మీద పిల్లలను మరి అంటే మంచాలను వేసి ఆ మంచాల మీద పిల్లలను పడుకోబెడుతున్నారు. ఆ రెండు ఫ్యాన్లు తగిలించే హుక్స్ ఉన్నాయి. ఆ కొక్కాలకు పిల్లలు చున్ని వేసుకొని ఉరేసుకోపోయిందని చెప్తున్నారు. మరి డిమాండ్ చేస్తూ ఇక్కడ ధర్నా చేసే పరిస్థితి వస్తాయితే నేను ఎప్పుడు ఊహించలేదు మిత్రులారా. తల్లిదండ్రులు వాళ్ళకి వెళ్ళక అప్పో సప్పో చేసి ప్రైవేటు పాఠశాలకు పంపిస్తున్నారు. మరి అది కూడా చేతగాని తల్లిదండ్రులు గవర్నమెంట్ హాస్టళ్లకు పంపిస్తున్నారు, గురుకుల పాఠశాలకు పంపిస్తున్నారు. వీళ్ళందరూ తల్లిదండ్రులకు దూరంగా ఉంటారు. వీళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి ఉంటది, రకరకాల మానసిక సమస్యలు ఉంటాయి.
చిన్న పిల్లలు చిన్న వయసులోనే కౌమార దశలోనే రకరకాల ఆలోచనలు వస్తాయి. ఓదార్చడానికి సరిదిద్దడానికి తల్లిదండ్రులు ఉండరు. దయచేసి హాస్టల్కి ఒక కౌన్సిలర్ను పెట్టండి, లేకపోతే సైకాలజిస్ట్ను పెట్టండి అని చెప్పినాం. ఇంతవరకు దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. రెండు వేల ఒకటో సంవత్సరంలోనే నీరజారెడ్డి అనే ఒక ప్రముఖ సైకాలజిస్టు ప్రభుత్వాలకు రిపోర్ట్ ఇచ్చిండ్రు. ప్రతి హాస్టల్లో కూడా, ప్రతి గురుకుల పాఠశాలల్లో కూడా, ప్రతి ఆశ్రమ పాఠశాలలో కూడా, ప్రతి ప్రభుత్వ పాఠశాలలో కూడా తప్పనిసరిగా ఒక కౌన్సిలర్ను పెట్టాలి, ఒక సైకాలజిస్ట్ పెట్టాలి అని చెప్పి చెప్పినా ఇంతవరకు కూడా తెలంగాణలో ఎక్కడ కూడా ఒక సైకాలజిస్ట్ కూడా కౌన్సిలర్ కూడా లేడు. ఇలా దేశంలో చూస్తే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలోనే పదివేల రెండు వందల తొంభై ఐదు మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. దాంట్లో యాభై శాతం మంది విద్యార్థులు యాభై శాతం మంది విద్యార్థులు కౌమార దశలోనే చేసుకున్నారు. అంటే ఐదో తరగతి నుంచి పన్నెండవ తరగతిలోనే యాభై శాతం మంది విద్యార్థులు మరి ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళు మన పిల్లలు కాదా? వా మీ పిల్లలకు ఒక న్యాయం, మా పిల్లలకు ఒక న్యాయమా? మీ పిల్లలు చదివే ఇంటర్నేషనల్ స్కూల్స్, ఐబీ స్కూల్స్, మరి రకరకాల పబ్లిక్ స్కూల్స్ లోనేమో పది ఒక వంద మంది విద్యార్థులకు ఒక సైకాలజిస్ట్ ఉంటాడు. కానీ మా పిల్లలు చదివే స్కూళ్ళల్లో కనీస సౌకర్యాలు కూడా లేవు ఇవాళ. ఇది వాస్తవం. మీరు రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ అన్నారు. ఎక్కడ ఉన్నాయి మరి ఈ పాఠశాలలకు బిల్డింగులు? ఎక్కడ ఉన్నాయి ఈ పాఠశాలల్లో మరి విద్యార్థులు తినే తిండిలో నాణ్యత ఎక్కడ ఉన్నది? రెండు వేల పదిహేడులో ఆ రోజు పోరాటం చేస్తే ఖైదీల కన్నా ఘోరమైన పరిస్థితుల్లో పిల్లలు అన్నం తింటున్నారు. తెలంగాణలో ఖైదీలకు మంచి తిండి దొరుకుతున్నది, జైళ్లలో ఉండే ఖైదీలకు మంచి దొరుకుతున్నది, పిల్లలకు మంచి తిండి దొరుకుతలేదంటే అప్పుడు నలభై రూపాయలకు పెంచిండ్రు. కానీ అలా నలభై రూపాయలు సరిపోవడం లేదని కనీసం రెండు మూడు ఎగ్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి. క్యాటరింగ్ చేసే కాంట్రాక్టర్లందరూ కూడా పారిపోయే పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం ఎలక్షన్ల ముందర హడావిడిగా మేము మెస్ ఛార్జీలు పెంచుతున్నామని చెప్పి జీవో ఇచ్చి ఈ తెలంగాణ ప్రజలను మోసం చేసారు. అందుకే మరి తెలంగాణ ప్రజలందరూ వాళ్ళ కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. కానీ ఇవాళ మీరు కూడా ఈ సంక్షేమ శాఖలో ఉండే మరి ఈ పేద ప్రజలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళను మరొకసారి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తున్నది. మిత్రులారా, ఇది ముమ్మాటికి నిజం. ఇలా మరి ఎక్కడ పోయినాయి మరి గురుకుల పాఠశాల విద్యార్థి విద్యార్థి చేయూత అన్నారు. మీరు విద్యార్థి చేయూత కింద ఏమిస్తున్నారు?